ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ జన్మదిన వేడుకలు ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయం నందు డాక్టర్ కాకాని తరుణ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కన్నుల పండుగ సంబరాలు జరిగాయి. అడ్డూరి శ్రీరామ్ జన్మదిన వేడుకల సందర్భంగా మెగా రక్తదాన శిబిరాలు మరియు పేదవారికి పండ్లు పంపిణీ సేవా కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం అడ్డూరి అభిమానులు, బీజేపీ కార్యకర్తలు బాణాసంచా కాల్చి తీన్మార్ డప్పులతో అడ్డూరి శ్రీరామ్కు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీలోని కీలక నేతలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కట్ చేసి అడ్డూరి శ్రీరామ్ను అభి అభిమానులు పుష్పగుచ్చం అందజేసి శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. విజయవాడలో దీనికి సంబంధించి కూడా భారతీయ జనతా పార్టీ పరిసర ప్రాంతాలంతటి కూడా సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇక్కడ మాట్లాడడానికి ఇక్కడ బీజేపీ ప్రముఖ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి సార్, బీజేపీ జిల్లా బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి జన్మదిన వేడుకలు అనేది చాలా అంబరంగా సంబరంగా ఉంటున్నాయి. ఏ విధంగా ఉన్నాయి అసలు, ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టారు
ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ యాభై మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న మా నాయకుడు, యువ నాయకుడు అడ్డూరి శ్రీరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, ముఖ్యంగా ఈరోజు అడ్డూరి శ్రీరామ్ గారికి చెప్పాలంటే గత ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలో కింద నుంచి ఏది డివిజన్ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి అదేవిధంగా నగర స్థాయి యువమోర్చా నగర స్థాయి చివరికి మన విజయవాడ నగర అధ్యక్షులుగా కూడా చేశారు. అదేవిధంగా ఇప్పుడు రెండోసారి జిల్లా అధ్యక్షుడి కింద బాధ్యతలు స్వీకరించారు.
సార్? దీనికి సంబంధించి కూడా చెప్పండి సార్. జిల్లా పార్టీ ఆఫీస్ తీసుకుంటే కనుక పరిసర ప్రాంతాలన్నిటి కూడా పండగ వాతావరణం అనేది ఇక్కడ నెలకొంది. దీనికి సంబంధించి బీజేపీ కార్యకర్తలు కూడా ఒక నూతన ఉత్సాహం ఉంది. ఏ విధంగా ఏ విధంగా జరుగుతున్నారు
ఈరోజు ఉదయం నుంచి కూడా జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి జన్మదిన వేడుకలు పశ్చిమ నియోజకవర్గంలోని ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి డివిజన్లోని ప్రతి వార్డులోకి వెళ్ళి అడ్డూరి శ్రీరామ్ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అడ్డూరి శ్రీరామ్ గారు వారి విద్యార్థి నాయకుడి నుంచి, ఆ తర్వాత డివిజన్ నాయకుడి నుంచి ఇవాళ జిల్లా స్థాయి నాయకుడు, రేపొద్దున్న రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదగాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఈరోజు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోని మనం అడ్డూరి శ్రీరామ్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. రాబో కాలంలో మన అడ్డూరి శ్రీరామ్ గారి జన్మదిన వేడుకలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుపుకునేటట్టుగా మనందరం అమ్మవారిని వేడుకోవాలని కోరుకుంటూ అతి త్వరలోనే సు మన శ్రీరామ్ గారికి నా కాబి క్యాబినెట్ నామినే నామినేటెడ్ ర్యాంక్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలా అదేవిధంగా అడ్డూరి శ్రీరామ్ గారు చేసిన పార్టీ సేవలను గుర్తించి అడ్డూరి శ్రీరామ్ గారు శాసనసభలో అడుగు పెడతారని ఆశ మాకు నిండుగా ఉంది. ఇదే క్రమంలోని మా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారికి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
సార్? దీనికి సంబంధించి కూడా ప్రధానంగా కనుక ఏదైనా నాయకుడు సంబంధించి కనుక తీసుకుంటే ఆ నియోజకవర్గం వరకే ఆ కార్యక్రమాలు అనేది అక్కడ జరగడం అనేది జరుగుతుంది ఆనవాయితీగా. కాకపోతే ఇక్కడ కనుక తీసుకుంటే ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ కీలకమైనటువంటి నేతలు కాబట్టి విజయ ఇతరత్ర నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమం జరగడం ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే ఒక వ్యక్తి గురించి ఇంతమంది తప్పిస్తున్నారు అంటే దాదాపు మూడు దశాబ్దాలు కృషి అనేది అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వంలో నడుస్తుంది. మరి కింద స్థాయి నాయకత్వం నుంచి చేస్తూ సిటీ ప్రెసిడెంట్గా, ఇవాళ జిల్లా ప్రెసిడెంట్గా కూడా రెండోసారి మరి ఆయన ఎన్నికవటం అంటే రాష్ట్రంలోనే ఇరవై ఆరు జిల్లాల్లో కూడా కీలకమైనటువంటి ఎన్టీఆర్ జిల్లా నాడి ఏదైతే ఉందో అటువంటి జిల్లాకి రెండోసారి జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికవటం అనేది సాధారణమైన విషయం కాదు. ఎందుకంటే ఎన్నో సమీకరణాలు ఉన్నటువంటి ఇటువంటి సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వంలో కూడా కీలకంగా అందరినీ కలుపుకెళ్తూ అటు మూడు పార్టీ నాయకుల్ని సమన్వయం చేసుకుంటూ కార్యకర్తలను కూడా ఎటువంటి వివాదాలు లేకుండా ముందుకు తీసుకెళ్తూ కార్యకర్తల్లో ఎటువంటి తారతమ్యాల భేదాలు లేకుండా అందరినీ కలుపుకెళ్తూ తీసుకెళ్లే వ్యక్తి అడ్డూరి శ్రీరామ్ గారు. కాబట్టే ఇవాళ జిల్లా మొత్తం కూడా ఇంత అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. మరి పొద్దున్నే చూసినట్టయితే కనుక విజయవాడ వెస్ట్ ఏదైతే ఉందో వెస్ట్లో రక్తదాన శిబిరం చేపట్టారు. మరి కేవలం పుట్టినరోజు అంటే కేక్ కట్ చేసి బొకేలు శాలువాలు కప్పుకుంటాం మాత్రమే కాకుండా భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలని అనుసరిస్తూ పది మందికి ఉపయోగపడే విధంగా సమాజానికి సేవ చేయాలి అనేటువంటి దృక్పథంతో ప్రతి ఒక్క కార్యకర్త యొక్క మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని దాదాపు యాభై నుంచి వంద మంది రక్తదానం చేయడం జరిగింది. మరి ఈ ఒక్కరోజే ఇరవై ఒక్క కార్యక్రమాలు ఎక్కడా కూడా లేని విధంగా జరుగుతుందంటే అది ఒక అధ్యక్షుడి పదవి వలన లేకపోతే ఒక అధికారం వలన వచ్చింది కాదు. అది కార్యకర్తలు అలాగే ప్రజలు అందరూ కూడా కోరుకుని ప్రజా నాయకుడిగా, ఒక నాయకుడిగా, ఒక లీడర్గా ఆయనకు గుర్తించారు. కాబట్టే ఈరోజు ఇంత అనూహ్యమైన స్పందన వచ్చింది. మరి ఈరోజు జిల్లా కార్యాలయంలో అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వంలో మరి అలాగే మా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా కలిపి ఎంతో ఒక పండుగలాగా చేసుకుంటున్నాం. మరి అటువంటి అడ్డూరి శ్రీరామ్ గారు మరి ఎన్నో పుట్టినరోజు జరుపుకుంటూ జిల్లాని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.